శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రధానమైనటువంటి క్షేత్రంగా పేర్కొనబడుతున్నటువంటి నాగేశ్వర జ్యోతిర్లింగము. సౌరాష్ట్రంలో ఇది ప్రప్రథమ జ్యోతిర్లింగం అని చెప్పి ఒక భావన అనేటువంటిది ఉంది. స్వయంభువై శివుడు ఇక్కడ సాక్షాత్కరించాడని దీని వెనకాతల ఒక కథ ఉంది. పూర్వకాలంలో దారుకావనమని ఒకటి ఉండేది. అక్కడ దారుకాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు తన భార్య దారుకితో కలిసి తన అనుచర గణంతో సాధువులను, మునులను, ఋషులను వీళ్ళందరినీ కూడా హింసిస్తూ ఉండేవాడు. యజ్ఞయాగాదులన్నిటినీ కూడా భస్మం చేస్తూ ఉండేవాడు. వీడి పీడ తొలగించేటువంటి మహిమాన్వితుడు కేవలము ఔర్య మహర్షి అని చెప్పి ఈ యోగులందరూ కూడా, సాధకులందరూ కూడా కలిసి ఆయన్ని మొరపెట్టుకుంటారు, మాకు ఈ పీడ ఎలాగైనా పోయేలా చూడండి అని. అప్పుడు ఆయన ఈ దారుక దంపతులకు ఒక శాపం ఇస్తాడు. భూమిపైన ఎవ్వరిని ఏ రకంగా మీరు హింసించినా సరే మీకు మరణం ఆసన్నమవుతుంది అని చెప్పని. అప్పుడు ఎలా మరి ఎక్కడ వాడు నివసించాలి అనేటువంటి ఆ భావనతోటి ఈ దారుకి ఏం చేస్తుంది అంటే రాక్షసుడి యొక్క భార్య పార్వతీదేవి కోసం తపస్సు చేస్తుంది. అప్పుడు పార్వతి ఏమంటుందంటే, ఇచ్ఛా మాత్రంలో మీరు ఈ దారుకా వనాన్ని ఎక్కడికైనా సరే మీరు తీసుకెళ్ళగలరు అని చెప్పాను. ఇప్పుడు ఔరుని ఆ ఋషి యొక్క శాపము భూమికే కదా పరిమితము, అందువల్ల అమ్మవారు ఇచ్చినటువంటి వరాన్ని పురస్కరించుకుని ఈ రాక్షస దంపతులు ఏం చేస్తారు అంటే, జలమధ్యంలో మనకి ఏ రకమైనటువంటి అపకారము ఉండదు కదా అని చెప్పని ఈ దారుకా వనాన్ని అంతటినీ కూడా ఆ సమీప నది అందు తీసుకెళ్ళిపోతారు, అక్కడ ఉంచుతారనమాట. ఇప్పుడు ఈ అమ్మవారు ఇచ్చినటువంటి వరంతో వాళ్ళు చాలా గర్వంతో నదీయానం చేసేటువంటి వాళ్ళందరినీ కూడా హింసించడం మొదలుపెట్టారు. అలా ఒక సందర్భంలో సుప్రియుడు అనేటువంటి ఒక మహాశివభక్తుడు వీళ్ళకి చేజిక్కుతాడు. వీళ్ళందరినీ ఒక చెరలో పెట్టి హింసిస్తూ ఉంటారన్నమాట. అక్కడ ఈ సుప్రియుడు అనేటువంటి ఈ భక్తుడు ఒక పార్థివలింగాన్ని చేసుకుని దాన్ని పూజ చేసుకుంటూ ఉంటాడు, శివనామస్మరణ చేస్తూ ఉంటాడు. ఈ విషయం తెలిసి ఈ దారుకుడు వచ్చి అతన్ని ఖండించబోతాడు. అప్పుడు ఆ పార్థివలింగం నుంచి పరమేశ్వరుడు వచ్చి అతన్ని దండిస్తాడు. అయితే యుగాంతం వరకు వారికి మరణం ఉండదని చెప్పి అమ్మవారి యొక్క వరం వలన అతను అక్కడే కొలువయి జ్యోతిర్లింగంగా అక్కడ వెలసి పరమేశ్వరుడు అందరినీ కూడా అక్కడ రక్షిస్తూ ఉంటాడు. అలా వెలిసినటువంటి పరమేశ్వరుని నాగేశ్వరునిగా, అమ్మవారిని నాగేశ్వరిగా అందరూ భక్తులు కొలుస్తూ వచ్చారు. ద్వాపరమందున పాండవ సోదరులు కూడా ఈ భగవంతుని ఆరాధన చేయడం జరిగింది అని చెప్పడానికి ఒక కథ ఉంది. ఒకసారి పాండవులు ఆ నదీ ప్రాంతం నుంచి వెళుతూ ఉన్నప్పుడు అనేక గోవులు, ఆవులు తమ పొదుగుల్లో ఉన్నటువంటి క్షీరాన్నంతటిని కూడా నదిలో వదలడం చూస్తారు. ఇక్కడ ఏ దివ్య పురుషుడో ఉన్నాడని భావించి భీమసేనుడు ఏం చేస్తాడంటే తన గదాప్రహారంతో నదీ జలాలన్నింటినీ కూడా ఛేదిస్తూ ఉంటాడు. అప్పుడు రక్తధారలు కనిపిస్తాయి. ఆ ఏమిటి ఇట్లాగా రుధిరధారలు నది మధ్యన వచ్చాయని చెప్పి నదిలోకి వెళ్ళి చూస్తే త్రిముఖ రుద్రాక్ష బోలు ఒక పరమశివుని స్వయంభూలింగం కనిపిస్తుంది. అప్పటి నుంచి పాండవ సోదరులు అక్కడ ఆలయ నిర్మాణం చేసి ఆ భగవంతుని సేవించి ముక్తి నొందారని ఒక కథ. అలాగే శ్రీకృష్ణుడు ఆ రుద్రునికి అభిషేకం చేశాడని, ఆదిశంకరులు అక్కడ ఒక మఠాన్ని స్థాపించారని చెప్పి ఈనాటికి కూడా చెప్పుకుంటూ ఉంటారు. చాలామంది జ్ఞానులు, యోగులు ఈ క్షేత్రాన్ని దర్శించారు. ఇప్పటికీ చాలామంది ఈ క్షేత్రానికి వచ్చి ఆ స్వయంభూలింగు, ఆ జ్యోతిశ్వర రూపంగా ఉన్నటువంటి ఆ స్వామిని సేవించి వస్తూ ఉంటారు. దాన్ని మనం కథాగానం చేసుకుందాం. కనుమా మనమున కైవల్య మొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను. నాగేశ్వర క్షేత్రము భారతావనిలో సౌరాష్ట్రమున ప్రప్రథమ జ్యోతిర్లింగముగ తలచేటి స్వయంభువై శివుడు సాక్షాత్కరించిన భక్తుల పాలి మహిమాన్విత శైవ క్షేత్రమిది.
కామ్యవనమది దైచవనమది కృష్ణుడు నడయాడిన దివ్యభూమి అది. ద్వారక నగర సమీపమునున్న ద్వారుకావనమది ప్రసిద్ధ నాగనాథ జ్యోతిర్లింగ క్షేత్రము. పూర్వకాలమున దారుకావనమున దారుకాసురుడు సతి దారుకితో కలిసి శక్తి సంపన్న అనుచరగణములతోడి సహజ దానవ నైజమున సాధుజనుల హింసించసాగెను. యజ్ఞయాగాదుల భగ్నము చేయుచు ఋషుల ఆశ్రమములు ఆక్రమించుతూ నానా విధముల వ్యధలకు గురి చేయు వాని ఆగడములు భరించలేని వారందరూ కలిసి దానవ పీడ తొలగించి రక్షింప సర్వసమర్థుడు ఔర్య ఋషి అని నమ్మి ఆతని చేరి మొరలిడి అర్థించిరి. ఋషులు సాధులు చవనసుతుడు ఔర్యుని చేరి. భువిపై ఎవరిని ఏ రీతి హింసించినా తప్పదు మరణము దారుకు దంపతులకు. ఇది ఏ నా శాపమని ఔరుడు పలికే ఆనందించిరి సర్వజనులు యోగులు భీతిల్లిరి దారుక దంపతులు. దారుకిని సతి దారుకి ఆపై తపమునరించే పార్వతి కరుణకై తపము ఫలించి వరమిచ్చెను గౌరీ. ఇచ్ఛామాత్రమున దారుకావనమును తరలించే శక్తిని. ఔరుని శాపము భువికే వర్తించును జలమధ్యమున తనకే ప్రమాదము లేదని తక్షణమే తరలించిరి వనమును. సమీప నది మధ్య నుంచి సురక్షితులైరి ఆ దంపతులిరువురు. మహేశ్వరి ఒసగిన వరముతో గర్వించి నదీయానము చేయువారినందరినీ దోచుకొనసాగిరి హింసించసాగిరి చెరసాల పాలు చేసి పలు ఇడుముల పెట్టుతుంటిరి. సుప్రియుడు అనే మహాశివ భక్తుడు దారుకుని చెరలో పలు బాధలు పడుతూ పార్థివలింగమును తా స్వయముగా చేసి శివనామ జపముతో నిత్య పూజలు నరించుచుండగా అనుచరుల వలన ఈ విషయము తెలిసి క్రోధావేశమున చెరసాలకు వచ్చి దారుకుడంతటా సుప్రియుడను ఖండించబోవగా పార్థివలింగాకృతు నుంచి శివుడు ఏ తెంచెవాని దండించగా పరమేశ్వరి వరము వలన వారికి యుగాంతము వరకు మరణముండదని తెలిసిన మహేశుడు అచటనే నిలిచే తన భక్తుల రక్షణకై జ్యోతిర్లింగ స్వరూపుడై పరమేశ్వరుడు నాగేశ్వరునిగా స్వయముగా పార్వతి నాగేశ్వరిగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై ఇట వెలసి ఉన్నారు ఆశ్రిత భక్తులను ధరించగా. ద్వాపరమందున పాండవ సోదరులు ఈ నది అందు ఒక వింతనుగాంచిరి. ప్రతిదినము అనేక గోవులు చేరి తమ పొదుగుల క్షీరమీ నది యందు వదులుట చూసిరి. ఏ దివ్య పురుషుడో ఇట ఉన్నాడని తలచి నదీ జలముల తమ గదా ప్రహారముతో భీమసేనుడు ఛేదించపూనగా రుధిరధారలు నది మధ్యన ప్రవహించగ గమనించే. పరికించి చూడగా త్రిముఖ రుద్రాక్షబోలు పరమశివుని స్వయంభులింగముగని భక్తి శ్రద్ధలతో పాండవ సోదరులు ఆలయ నిర్మాణము గావించి సేవించి ముక్తి నుందిరి. శ్రీకృష్ణుడిట రుద్రునికి అభిషేకము చేసే ఆదిశంకరులు ఒక మఠమును స్థాపించే ద్వాదశ వర్షములకు ఒక పరిచటనే కపిలాషష్ఠి సమయాన కాశీగంగ పదార్చన జరుగును. సంతు గోరా కుంభార్ నామదేవు మొదలగు జ్ఞానులు యోగులు దర్శించి తరించిరి. అదృశ్య రూపాన దివ్యులు దేవతలు అనుదినము స్వామిని అభిషేకించి సేవించగ వచ్చెదరు.
ఈ క్షేత్రముకు వచ్చి స్వామిని దర్శించి స్వయముగ శివునికి అభిషేకము చేసి జంటనాగుల ప్రతిమను సమర్పించిన సకలేంద్రియాల వైకల్యాలు తొలగి తరించెదరు. నాగేశ్వరి నాగేశ్వరులిట కొలువై భక్తుల గ్రహదోష పలు పీడలు పోగొట్టి నిరతము వారిని కనిపెట్టుకుని ఉండి జననీ జనకులై వారి మనోభీష్టములిడేర్చుచుండే. కనుమా మనమున కైవల్యమొసగే ద్వాదశ జ్యోతిర్లింగములు వినుమా మనసును నిశ్చలపరచి శివమహిమా దివ్య గాథలను.